చిత్తూరు నగరంలో ఎస్పీ ఫార్మసీ కళాశాల ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం వద్ద బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు ఘనంగా వరల్డ్ ఫార్మసిటీ డే ర్యాలీ ట్రాఫిక్ సిఐ నిత్యబాబు ప్రారంభించారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ జ్యోతిష్ అధ్యాపకులు ఫిరోజ్ మాట్లాడారు ప్రజల ఆరోగ్యానికి భరోసా కల్పించేది ఫార్మాసిస్టులేనని అన్నారు జబ్బుల బారిన పడిన రోగులకు ఏ సమయానికి ఏ మందులు అందించాలి ఎంత మోతాదులో తీసుకోవాలి అన్న సూచనలు ఇవ్వగలిగిన వ్యక్తి ఫార్మాసిస్టులు అని అన్నారు ప్రతి ఏడాది సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన ప్రపంచ ఫార్మాసిస్ట్ డే నిర్వహించుకుంటున్నామని అన్నారు అనంతరం పురవీధిలో ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో అధ్యాపకులు విద్యార్థిని విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు అందరికి నమస్కారం ఈ రోజు వరల్డ్ ఫార్మసిస్ట్ డే సెలబ్రేట్ చేస్తాము ఈ రోజు ర్యాలీ కండక్ట్ చేస్తాము దానికి మన సిఐ గారు నితిబాబు సార్ వచ్చినారు ఈ ర్యాలీ స్టార్ట్ చేయడానికి సార్ కు ధన్యవాదాలు ఈ రోజు మనం ఎందుకు ఈ వరల్డ్ ఫార్మసిస్ట్ డే సెలబ్రేట్ చేస్తామైతే ఇంటర్నేషనల్ ఫార్మస్యూటికల్ ఫెడరేషన్ నైన్టీన్ ట్వెల్వ్ లో స్టార్ట్ అయింది ఈ రోజు సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కి స్టార్ట్ చేసినారు ఆ డేనే మనం వరల్డ్ ఫార్మసిస్ట్ డే గా సెలబ్రేట్ చేస్తాము ఈ రోజు వరల్డ్ మొత్తం ఉంటా అన్ని ఫార్మసిస్ట్ సర్వీస్ ని మనం అప్రిషియేట్ చేయడానికి ఈ రోజుని సెలబ్రేట్ చేస్తాము ఈ ఇయర్ ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్త్ ద ఫార్మసిస్ట్ డే సెలబ్రేషన్ థీమ్ అయితే మీటింగ్ ది గ్లోబల్ ఫార్మసిస్ట్ నీడ్స్ దాంట్లో ఫార్మసిస్ట్ అందరూ ఫస్ట్ లైన్ హెల్త్ కేర్ ప్రొఫెషనల్ అనమాట వాళ్ళే మెడిసిన్స్ ని తయారు చేస్తారు ఇప్పుడు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చినా కూడా ఫార్మసిస్ట్ వాళ్ళే ఆ మెడిసిన్ ఇవ్వగలుగుతారు పేషెంట్స్ కి ఎప్పుడు ఏ టైం కు తీసుకోవాలి ఒక్క రోజుకు ఎన్ని టైం తీసుకోవాలి ఎట్లా తీసుకోవాలి బిఫోర్ ఫుడ్ ఆఫ్టర్ ఫుడ్ అన్ని డీటెయిల్స్ పేషెంట్స్ కి ఫార్మసిస్ట్ ఇస్తారు దాని కాకుండా ఇప్పుడు ఫార్మకో విజిలెన్స్ కూడా బాగానే చేస్తారు ఫార్మకో విజిలెన్స్ యాంటీబయాటిక్స్ ఎట్లా తీసుకుంటారు తీసుకోవాలి దానికి సేఫ్టీ ఏమి ప్రికాషన్స్ ఏమి అదంతా కూడా పేషెంట్స్ కి ఫార్మసిస్ట్ బాగా చెప్పగలుగుతారు ఇంకా ఒకటి మాలికులు వాళ్ళ ఉన్న ఆ మాలికుల్ని కన్వర్ట్ డ్రగ్ గా ఫార్మసిస్ట్ వాళ్ళే చేయగలుగుతారు అందువల్ల ఈ రోజు వరల్డ్ మొత్తం ఉంటే ఫార్మసిస్ట్ ని సర్వీస్ ని మనం అప్రిషియేట్ చేస్తే లాగా ఈ ఫార్మసిస్ట్ డే సెలబ్రేట్ చేస్తాము థ్యాంక్ యూ వెంకటేశ్వర ఫార్మసీ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకు నాతోటి లకి ఫార్మసిస్ డే శుభాకాంక్షలు ప్రతి సంవత్సరం మనం ఫార్మసిస్ డేని ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్న జరుపుకుంటున్నాము ఈ సందర్భంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులు అధ్యాపకులతో కలిసి ఓల్డ్ కలెక్టరేట్ బంగ్లా నుంచి గాంధీ సర్కిల్ వరకు ర్యాలీని నిర్వహించడం జరుగుతోంది ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మందుల్ని రోగులు సరైన పద్ధతిలో వాడడం అదేవిధంగా కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా సేవల్ని ఇరవై నాలుగు గంటలు అందించిన ఫార్మసిస్టులకి కృతజ్ఞతలు తెలిపడము ఈ ఫార్మసిస్ట్ డే యొక్క ముఖ్య ఉద్దేశము భారతదేశాన్ని భారతదేశాన్ని సగర్వంగా కరోనా పరిస్థితుల్లో వ్యాక్సిన్స్ ప్రొడక్షన్లో గర్వించదగ్గ స్థితిలో నిలిపిన రీసెర్చ్ ఫార్మసిస్టులకి నా తోటి ఫార్మసిస్టులకి ఫార్మసీ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ ర్యాలీని సక్సెస్ఫుల్ చేయడానికి తోడ్పాటు అందించిన చిత్తూరు పోలీస్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను